బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల ఓటర్ల పేర్లను వెల్లడించాలని ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ఆదేశించడం ప్రతిపక్షాల విజయంగానే భావించాలా? తొలగించిన ఓటర్ల లిస్టు బయట పెడితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? నిజంగానే బీహార్లో బీజేపీకి లాభం చేకూరేలా ఈసీ అసలైన ఓటర్లను తొలగించిందా? కాంగ్రెస్, ఆర్జేడీ చేస్తున్న ఫైట్లో వాస్తవం ఎంత? అసెంబ్లీ ఎన్నికల ముంగిట ఉన్న బీహార్లో SIR ఫైట్ను ఎటు టర్న్ తీసుకోబోతుంది?
అసెంబ్లీ ఎన్నికల ముంగిట ఉన్న బీహార్ రాష్ట్రంలో ఇప్పుడు ఒకటే చర్చ, ఒకటే రచ్చ, అదే SIR. చనిపోయిన వారితో పాటు డబుల్ ఓట్లను, నకిలీ ఓట్లను తొలగింపు పేరుతో బీహార్లో స్పెషల్ డ్రైవ్ చేపట్టింది ఎన్నికల కమిషన్. అదే ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ. ఎన్నికల సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి నిజమైన ఓటర్లా కాదా అని ధృవీకరించుకుని ఎలాంటి ప్రమాణపత్రాలు సమర్పించని అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించి కొత్త లిస్టును ప్రచురించింది. అయితే ఈసీ ఈ ప్రక్రియను చేపట్టినప్పటి నుంచే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్, ఆర్జేడీ. మొత్తం అరవై ఐదు లక్షల ఓటర్ల పేరును లిస్టు నుంచి తొలగించడంతో ఆందోళనలను ఉధృతం చేశాయి. తొలగించిన ఓటర్ల లిస్టుని బయటపెట్టాలని కాంగ్రెస్ డిమాండ్ చేయగా అందుకు ఈసీ నో చెప్పింది. దీనికి నిరసనగా ఏకంగా ఢిల్లీలోని ఎన్నికల కమిషన్ కార్యాలయం ముట్టడికి ప్రయత్నించాయి ఇండీ కూటమి పార్టీలు. అవసరమైతే ఎన్నికలను బాయ్కాట్ చేస్తామని పేర్కొన్నాయి. అంతటితో ఆగకుండా చనిపోయారనే కారణంతో ఈసీ తొలగించిన వ్యక్తులను సుప్రీంకోర్టు వరకు తీసుకువెళ్లారు రాహుల్ గాంధీ. SIR వివాదం సుప్రీంకోర్టుకు చేరటంతో న్యాయస్థానం కీలక తీర్పునిచ్చింది. డ్రైవ్ నిర్వహించి తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లను వెల్లడించాలని సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ ఆదేశించింది. వారిని ఓటర్ల జాబితా నుంచి ఎందుకు తొలగించారో కారణాలు సైతం స్పష్టం చేయాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ బాగ్చీలతో కూడిన ధర్మాసనం నిర్దిష్ట ఆదేశాలు జారీ చేసింది. జిల్లాల వారీగా సంబంధిత జిల్లా ఎన్నికల అధికారుల వెబ్సైట్లతో పాటు బీహార్ ఎన్నికల ప్రధాన అధికారి వెబ్సైట్లో కూడా ఆగస్టు పంతొమ్మిదిలోగా ప్రచురించాలని సూచించింది. ఏ ఓటరును ఎందుకు తొలగించారనే విషయాన్ని ఓటర్ ఐడీ నంబర్ల సహాయంతో తీసుకునేలా ఆ డాక్యుమెంట్లు ఉండాలని సుప్రీం తన ఆదేశాల్లో పేర్కొంది. ఎవరైనా ఓటర్ల జాబితాలో తమ పేరు మళ్లీ చేర్చాలంటూ దరఖాస్తు సమర్పించేటప్పుడు వారు గుర్తింపు పత్రంగా ఆధార్ కార్డుని కూడా సమర్పించొచ్చని పేర్కొంటూ పేపర్లలో, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో బహిరంగ నోటీసులు ఇవ్వాలని సూచించింది. ఓటు హక్కుకు సంబంధించి ఆమోదించదగ్గ పదకొండు పత్రాల్లో ఆధార్ కార్డును కూడా చేర్చాలని ఆదేశిస్తూ తదుపరి విచారణకు వచ్చే బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు.
జాబితా నుంచి తొలగించిన ఓటర్ల వివరాలను బూత్ స్థాయిలో రాజకీయ పార్టీల ఏజెంట్లకు ఇప్పటికే ఇచ్చామని ఈసీ తరపున వాదనలు వినిపించిన రాకేష్ ద్వివేది కోర్టుకు తెలుపగా, తమ ఓటు ఉందో లేదో తెలుసుకునేందుకు ఓటర్లు రాజకీయ పార్టీల దగ్గరికి ఎందుకు వెళ్లాలని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఓటర్లు స్థానిక రాజకీయ పార్టీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేని యంత్రాంగం మీ వద్ద లేదా? ఇంటర్నెట్ ద్వారా మీరు ఈ పని ఎందుకు చేయకూడదు అని జస్టిస్ సూర్యకాంత్ ఈసీని ప్రశ్నించారు. దీనికి రాకేష్ ద్వివేది ఓటర్ నంబర్తో వెతకడం ద్వారా జాబితాలో తమ పేరు ఉన్నది లేనిది ఓటర్లు తెలుసుకునే వీలుందని జవాబిచ్చారు. దీనికి ధర్మాసనం తొలగించిన వారి పేర్ల జాబితానే ఎందుకు పెట్టకూడదని ప్రశ్నించింది. చనిపోయినా ఒక చోటు నుంచి మరో చోటికి వెళ్లిపోయినా రెండు చోట్ల ఉన్న వారి పేర్లను ఎందుకు పెట్టరు అని జస్టిస్ బాగ్చి అడిగారు. మీరు ఆ వివరాల్ని బహిరంగపరిస్తే ఈసీ మీద ఉన్న అభిప్రాయాలు మారుతాయని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. పారదర్శకత వల్ల ఓటర్లలో విశ్వాసం కలుగుతుందన్నారు. ఓటర్ల జాబితాలో లేని వారి పేర్లు కారణాలతో సహా వెల్లడిస్తే ఓటర్లు పరిష్కార చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని, కాబట్టి అందరికీ అర్థమయ్యే భాషలో సామాన్యులకు అనుకూలంగా ఉండే విధంగా తొలగించిన వారి పేర్లు వెల్లడించాలని ఆయన స్పష్టం చేశారు. రాజకీయ పార్టీలు ఓడిపోయినప్పుడు ఈవీఎంలు చెడ్డవని తిడుతున్నారని, గెలిచినప్పుడు మాత్రం మంచివే అంటున్నారని, తీవ్ర రాజకీయ వైరుధ్యాలున్న వాతావరణంలో తాము పనిచేయాల్సి వస్తోందని, తాము తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కోర్టుల్లో సవాల్ చేస్తున్నారని ఈసీ తరపు న్యాయవాది రాకేష్ ద్వివేది కోర్టుకు తెలిపారు. ప్రత్యేక సమగ్ర సవరణ సహా కొన్ని నిర్ణయాలు తీసుకునే అధికారం రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై నాలుగవ అధికరణం కింద ఈసీకి ఉందని రాకేష్ ద్వివేది స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశం ఈ వివాదం పరిష్కారానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఈ అరవై ఐదు లక్షల మంది తమ పార్టీ వారు గనుక వారి పేర్లను బీజేపీ ప్రోద్బలంపై కేంద్ర ఎన్నికల సంఘం తొలగించిందని ఆర్జేడీ ఆరోపించింది. అయితే ఇవన్నీ పొరుగు దేశానికి చెందిన వేరే మతం వారి ఓట్లని, వీరిని ఆర్జేడీ ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటోందని బీజేపీ ఆరోపిస్తోంది. ఈ వివాదం చాలా కాలంగా కొనసాగుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇది మరింత ముదురుతోంది. మొత్తానికి తొలగించిన ఓటర్ల పేర్లను వెల్లడించాలని సుప్రీంకోర్టు చెప్పడం ప్రతిపక్షాలు సాధించిన విజయంగా ప్రచారం సాగుతోంది. తమకు అనుకూలం కాని ఓట్లనే బీజేపీ తొలగిస్తోందని కాంగ్రెస్, బీజేపీ ఆరోపిస్తే, దొంగ ఓట్లున్నాయని మీరే దేశవ్యాప్తంగా గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు నకిలీ ఓట్లను తొలగిస్తే మళ్లీ మీరే రాద్ధాంతం చేస్తున్నారని కమలం నేతలు దుయ్యబడుతున్నారు. ఏదేమైనా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాల్సిందే. ఎలాంటి అవకతవకలు లేకుండా పారదర్శకంగా ఎన్నికలు జరిగేలా చూడాల్సిన బాధ్యత ఈసీదే. ఈ విషయంలో అందరి అభిప్రాయాలను తెలుసుకుని ముందుకు వెళ్తే అందరికీ మంచిది.